Vote for Telugu Desam, vote for cycle. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అందరికీ నా నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. దాంట్లో ప్రధానమైన హామీ 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అందిస్తాం. తెలుగుదేశం పరిపాలన ఎప్పుడు అభివృద్ధి సంక్షేమంతో కూడిన పరిపాలన. 2014 నుంచి 2019 వరకు ఒక్కసారి మనం చూస్తే 40,000 పరిశ్రమలు తీసుకొచ్చి 6 లక్షల మందికి ఉద్యోగాలు ఆనాడు కల్పించాం. Kia Motors, Foxconn, HCL, TCL, Adani data centers, Asian Paints, Apollo Tyres, Berger Paints, Cadbury's ఇలాంటి అనేక పరిశ్రమలు ఆనాడు మనం తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక విధ్వంసం పరిపాలన జరుగుతుంది. దానివల్ల అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి పక్క రాష్ట్రాలకి పారిపోయే పరిస్థితి మనందరం చూసాం. ఈ రోజు మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తొచ్చేది గంజాయి ఒకటే. అందుకే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నాం. 5 సంవత్సరాలు మీకోసం 20 లక్షల ఉద్యోగాలు బోత్ ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో మీకు కల్పిస్తాం. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సి కూడా ఏర్పాటు చేస్తాం. 5 సంవత్సరాలు ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వ పోస్టులన్నీ భర్తీ చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని మీకు తెలుపుకుంటున్నా. నమస్కారం.